గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ రంగి కమల గారు ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం అమ్మా నమస్తే అమ్మ మనం ఆషాఢ మాసం చివరి రోజులోకి రాబోతున్నాము ఆషాఢ అమావాస్య రాబోతోంది అమావాస్య అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది పితృదేవతలకు సంబంధించిన విధానాలను ఆచరించాలి అని చెప్పి కానీ దేవత ఆరాధన కూడా చాలా విశేషం ఉంటుంది అమావాస్య అని చెప్పి కూడా అంటూ ఉంటారు కొంతమంది అమావాస్య అనగానే ఒక రకమైన కీడు భావనతో అంటే నెగిటివ్ గానే ఆలోచిస్తూ ఉంటారు ఇప్పుడు వచ్చే ఈ అమావాస్యకి విశిష్టత ఏమైనా ఉందా ఆ రోజు మనం ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటో వివరించండి తప్పకుండా ఇప్పుడు ఏంటంటే ఎన్ని రోజుల వరకు పున్నమలు అన్నమాట వ్యాస పున్నమతో చివరి పున్నమ అని చెప్పేసి అంటారు వైశాఖ పున్నమ బుద్ధ పూర్ణిమ ఇవన్నీ పున్నమలు చైత్ర పున్నమ అన్ని పున్నమలు వచ్చినాయి ఆరు నెలల వరకు ఇప్పటి నుండి దక్షిణాయనం మొదలవుతుంది రేపు పదహారో తేదీ నుండి ఈ దక్షిణాయనం అంటే మనకు ఎంతసేపు సాధన చేసుకోవడానికి చాతుర్మాస దీక్ష అని కొంతమంది వెళుతుంటారు అందుకని ఆ సమయంలో ఇప్పుడు పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ ఇట్లాంటివి ఏమీ ఉండదు అనమాట కానీ మనిషి ఎంత కోటి గుణింతమైతుంది మనం జపం చేసుకున్నా తపం చేసుకున్నా దేవతలు కూడా ఇదంతా కూడా చీకటి సమయం అంటారు అజ్ఞాన సమయం ఇదంతా కూడా అందుకని మన అజ్ఞాతంలో ఉండి మనం చేసుకునేటువంటిది ఈ దక్షిణాయనం అనేటువంటిది ఈ వీటిలలో మనకు అమావాస్యలకు చాలా ప్రాధాన్యం ఎందుకంటే దీన్ని మొట్టమొదటి అమావాస్యను రేపు వచ్చి అమావాస్య చుక్కల అమావాస్య అని చెప్పేసి వ్రతం చేసుకుంటారు చుక్కల అమావాస్యాన్ని చుక్కలు ఇప్పుడు వర్షాకాలం పోయి కొంచెం కొంచెం చుక్కలు కనిపిస్తుంటాయి ఆ చుక్కలతో స్తంభానికి చుక్కలు తెల్ల సున్నంతో చుక్కలు పెట్టేసి మొదటి సంవత్సరం వంద రెండవ సంవత్సరం రెండు వందలు మూడు వందలు అట్లా ఐదు సంవత్సరాలు ఐదు వందల చుక్కలు పెట్టి చివరి సంవత్సరం ఒక నక్షత్రాన్ని బంగారుతో వెండితో చిన్న నక్షత్రాలు చేసి దంపతులకు దానం ఇచ్చేసి వాళ్లకు పూజ చేస్తారు ఎవరు ఆచరించాలమ్మా ఈ వ్రతాన్ని స్త్రీలందరూ కూడా పెళ్ళైన స్త్రీలందరూ కూడా ఆచరిస్తారు తప్పకుండా ఆచరించడం వల్ల ఫలితం ఫలితం అంటే వాళ్ళకి సౌభాగ్యం సంతానం సంతోషం అన్ని కలుగుతాయి అన్నమాట దీన్ని చుక్కల అమావాస్య అంటారు తర్వాత వచ్చేటువంటి అమావాస్యను పొలాల అమావాస్య అంటారు ఎందుకంటే ఈ లేనటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు బోనాలు చేసుకున్నారు అమ్మకు భోజనం పెట్టారు బోనం అంటారు వీళ్ళు శిష్టులైనటువంటి వాళ్ళు ఏం చేస్తారు ఇంట్లోనే ఒక గోడకు పొలాల అమావాస్య అని చెప్పేసి పొలాలు రాసుకొని కొంతమంది ఏమో కంద అంద పిలికలతో పొలాలమ్మ వస్తే అని పూజ చేసి ఒక ముత్తైదుని పిలిచి పోచక్క తల్లి వీళ్ళు ఇప్పుడు సరిహద్దుల్లో ఉన్న ఎల్లమ్మ పోచమ్మ గ్రామ దేవతలకు ఎట్లా మైసమ్మ అని చేశారు అట్లానే ఒక ఆవిడని పిలిచి భోజనానికి పెట్టి ఆమెకు దక్షిణ తాంబూలాలు వస్త్రాలు అన్ని ఇచ్చుకుంటారు ఆమె పోచక్క తల్లి మన ఇంటికి వచ్చింది అని చెప్పేసి అనుకుంటారు అది చాలా పెద్ద వ్రతం అన్నమాట అది దాదాపు మా వాళ్ళు అయితే ఒక పదిహేడు దేశాల్లో ఉన్నారు ఆ రోజు మెనూ ఒకటే ఉంటుంది పాయసం గారెలు తర్వాత ఈ కీరా పచ్చడి అట్లాంటివి ఏవైతే ఉంటాయో అవే వంటలు చేస్తారు ఎక్కడ చేస్తా కూడా వాళ్ళ ఇంట్లో మీరు ఏం వంట అని అడగాల్సిన పని లేదు అదే వంట చేసి ఆ పోచక తల్లికి తో పాటు ఈశ్వరానం సర్వభూతానం ఇప్పుడు సాకా అని పోస్తున్నారు వీళ్ళు ఈగలకు దోమలకు వాటికి వచ్చేందుకని పానకం అట్లానే వీళ్ళు కూడా ఏం చేస్తారు ఒక ఆకులలో ఇవి ఉంటాయి కదా మన బాదాం ఆకులు పెద్దగా ఉన్న ఆకులు తీసుకొని దాంట్లో వండినటువంటి నైవేద్యాలన్నీ పెట్టి ఈగల దోమలకు నైవేద్యం పెడతారు ఈగలకు దోమలకు ఇప్పుడు కలరా మలేరియా రకరకాలైనటువంటి రోగాలు వస్తుంటాయి అందుకని అలాంటి వ్యాధులు మాకు రాకుండా ఉండాలి మా ఇంట్లో పిల్ల జల్లా సుఖంగా ఉండాలని వాటికి ఆ పోచక తల దగ్గర నైవేద్యం పెట్టి పూజ చేస్తారన్నమాట ఇది ఏ రోజున పొలాల అమావాస్యలు ఈ అమావాస్యలన్నీ ఇంకా అమావాస్యలు ఆరు అమాస్యలు ఆరు పున్నమలు అయిపోయినాయి మొన్న పున్నమలు ఇప్పుడు ఆరు అమావాస్యలు వచ్చేస్తాయి దక్షిణాయనమంతా అంతా అమావాస్యలకి తర్వాత వచ్చేటువంటిది మహాలయ అమావాస్య అది పితృదేవతలకు వాళ్ళు వచ్చి మా వంశంలో ఎవడైనా ఒకడు ఉన్నాడా మాకు కొంచెం నీళ్లు వదిలేవాడు అని చెప్పేసి ఆ పితృదేవతలందరూ కూడా వచ్చి మనకు కనిపిస్తూ ఉంటారు ఉంటారు అని చెప్పేసి అంటారు తర్వాత కాకుల రూపంలో కూడా వస్తున్నాయని కొంచెం విదేశీలో ఉన్న వాళ్ళు కూడా అంటున్నారు మా కాకులు అరుస్తూ ఉంటాయి ఒక రెండు మూడు రోజులు ఆ రూపంలో వచ్చినాయి మాకు అని చెప్పేసి కూడా అంటుంటారు అలా మనం చెప్తుంటే మీకు నమ్మకం ఉంటుందా అని చెప్పేసి అంటారు బలగన్ సినిమాలు చూపిస్తే ఓహో కరెక్టే అని అంటారు ఏదైనా కూడా మనం చెప్తే నమ్మరు ఎవరు కూడా అందులో చెప్తే పితృదేవతలు వస్తారా తింటారా వాళ్ళు చూస్తున్నారా ఇవన్నీ అంటుంటారు కానీ కొంతమంది అయితే మాకు ఇంట్లో వీలు కాకుంటే గోగ్రాసం అని చెప్పేసి గోశాలలకు వెళ్ళి అక్కడ పెడుతుంటారు తర్వాత పితృదేవతలకు పెడతారు కొంచెం గయ్యాళి భార్యలు ఉంటారు మనకు లాంటి వాళ్ళ మేము పెట్టమండి మడి తడి మాకేమి ఆచారం లేదు మేము చెయ్యమంటే అప్పుడు వెళ్ళి తల్లిదండ్రులకు మాకు క్షపించకండి ఎందుకంటే పితృదోషాలు మాతృదోషాలు చెప్తున్నారు అది రాజపాపం పురోహిత అని పిల్లలకు తగులుతున్నది పెళ్లిళ్ళు కాకపోవడం వాళ్లకు డబ్బు చదువు అందం అన్నీ ఉన్నా చాలా మంది ఇప్పుడు పెళ్లిళ్ళు అవుతులేవండి మా అబ్బాయికి పెళ్లి అవుతలేదు అని చెప్తున్నారు ఇది ఎందుకు అంటే అత్తమామలు చూడకుండా హైదరాబాద్ లో వచ్చి నా పిల్లల్ని చదివించుకుంటాను నా భర్త నేను మేమిద్దరమే ఉంటాం సింగిల్ కుటుంబాలు మావి అని చెప్పేసి ఎవరైతే వస్తున్నారో వాళ్ళకేమంటారంటే తల్లిదండ్రులు ఏమి వాళ్ళు శాపాలు పెట్టరు కానీ వాళ్ళ కలకలం ఉంటుంది అయ్యో కొడుకున్నాడు కదా ఒకసారి చూసావు ఫోన్ చేసో మాట్లాడో మందులు కొనించో పోతే బాగుండు అని అనుకుంటాడు ఆ వాళ్ళు చెయ్యరు సరే చెట్టు పెట్టాం కానీ దాని పళ్ళు మనమే తింటామని అనుకోకూడదు తల్లిదండ్రులు కూడా అట్లా ప్రిపేర్ అయినారు ఈ మధ్య కాలంలో ఎందుకంటే చిగురు టాకులను చూస్తారా వాళ్ళు పండు టాకులను చూస్తారా వీళ్ళని చూడడం కుదరదు కానీ కొంతమంది లోపలనే కుంగిపోతుంటారు బాధపడుతుంటారు అందరి పిల్లలు వస్తున్నారు అందరి పిల్లల దగ్గర ఉన్నారు నా వాళ్ళు లేరు చేయరు అని చెప్పేసి అట్లా ఉంటే వాళ్ళ దోషాలు తగులుతాయని చెప్పేసి ఈ అమావాస్య రోజు కొంతమందేమో గోధుమ పిండి కానీ బియ్యం కాని ప్రతిరోజు ఇప్పుడు మార్వడీళ్ళు చాలా బాగా చేస్తారు చెట్ల మొదట్లలో నల్ల చీమలు ఉంటాయి శని దోషాలు అవి రాకుండా ఉండాలని చెప్పేసి వాటికి చక్కెర పిండి అవి వేస్తుంటారు ఇంకా మన వాళ్ళైతేనేమో నల్ల నువ్వులతో తాత తండ్రి ఆ వాళ్ళ ముత్తాత ముగ్గురి పేర్లు చెప్పుకొని ఆ సూర్యుడికి అక్కడ తర్పణాలు అని చెప్పేసి ఇస్తారు బొట్టనవేలితో నీళ్లు పోసి తర్పణాలు ఇస్తే ఆ నీళ్లు వాళ్ళకి చెందుతాయి చేరుతాయి వాళ్ళప్పుడు పితృదోషాలు లేకుండా వీళ్ళకి వరలు వరాలిస్తారు మా వంశాలు ఒక్కడన్నా నాకు ఈ రోజు నీళ్లు పోసాడు ఒక చెంచా నీళ్లు అని తృప్తి పడతారు మగవారు మాత్రమే మరి సంతానం ఇద్దరు ఆడపిల్లలే లేకపోతే ఒక్కరున్నా ముగ్గురున్న ఆడపిల్లలే ఉండి మగపిల్లలు లేని ఆడపిల్లలే ఉంటే వాళ్ళు సాహిత్యం అని అంటారమ్మా పప్పులు ఉప్పులు కారం చింతపండు అన్ని తీసుకెళ్లి వాళ్ళ అమ్మ నాన్న పేరు మీద దేవాలయంలో ఆచార్యుడికి ఇవ్వాలి స్వయం స్వయంపాకం ఇచ్చేయాలి ఒకవేళ అట్లా కూడా వీలు కాకుంటే ఆవులు ఉంటాయి తిరుగుతూ ఉంటాయి వాటికి కూడా ఉలువలు గా పెసలు గాని మెనువులు గాని నానబెట్టేసి నువ్వులు వాటి దగ్గర బెల్లం నువ్వులు అట్లా పెట్టి దండం పెడితే సర్వదేవతలు ఉంటారు గోదా గోవు మీద అందుకని చెప్పేసి అది కూడా దానివల్ల కొంచెం వేళకు శాంతి కలుగుతుంది ఓకే మరుసటి అమావాస్యమా తర్వాత అమావాస్యలు ఇంకా ఈ పితృల అమావాస్యనే చాలా తర్వాత మనం బతుకమ్మలు ఆ రోజు నుండి మహాలయ అమావాస్య నుండి చేసుకుంటాము చేసిన తర్వాత మళ్ళీ మిగతా అమావాస్య వస్తుంది దీపావళి అమావాస్య వరకు మనం దీపావళి రోజు పటాకాలు అవి కాల్చుకొని దీపాలు పెట్టేసి పూజ చేసుకుంటాం ఇలా మనకు అమావాస్య దగ్గర నుంచి కూడా వరుసగా ఒక్కొక్క ఒక్కొక్క విశిష్టత అయితే మరి మనం ప్రత్యేకించి ఆషాఢ అమావాస్యనే కనుక తీసుకుంటే అంటే రకరకాల ఇబ్బందులతో ఉన్న వాళ్ళు ఉంటారు వాటి నుంచి బయటపడాలంటే ఏదైనా మంత్రం కానివ్వండి ఏదైనా చేసుకుంటే ఫలితం ఉంటుందంటారా ఆషాడ ఆషాఢ మాసంలో వచ్చే ఈ అమావాస్యకు మనకు చెప్తున్నాం కదా రకరకాల క్రిములు భూమిలోంచి వస్తాయి కనుక ఈ గోరెంటాకు పెట్టుకోవడం చేయడం ఒక ఐదుగురికి గోరెంటాకు ఇవ్వడం అమావాస్య రోజు కూడా అమావాస్య వరకు పెట్టుకోవాలి గోరంటాకు పెట్టుకోవడం చేతులకు పెట్టుకోవడం తర్వాత పూజలు అనేటువంటిది దాన ధర్మాల కలియు కలియుగంలో మనం జపతపాలు హోమాలు ఏమీ చేయలేం చాలా ఈజీ అయినటువంటి యుగం ఏంటంటే కలియుగం కేవలం మనకి ఎవరి సహకారం లేకుండా నామస్మరణ చేసుకోవడం ఒకటి మనంతట మనం ఇప్పుడు యజ్ఞ యాగాది కర్మలు చేయాలంటే వాళ్ళకి కావాల్సినటువంటి తెచ్చే తెచ్చేవాళ్ళు కావాలి తపస్సు చేయాలంటే ఎక్కడో వెళ్ళి కూర్చోవాలి తీర్థయాత్రలు తిరగాలంటే మనకు డబ్బు దశకం కావాలి దీనికి ఏది అవసరం లేదు కలియుగంలో నీకు తోచిన దానం ధర్మం ఓ పది రూపాయలు ఉంటే అందులో ఒక రూపాయి దానం ఇచ్చుకో అది లేకుంటే మాట సాయం చేయి ఎవరికైనా విద్యాదానం చేయి అన్నదానం చేయి ఎన్ని దానాలు చేస్తే అంత మంచిది అందుకని చెప్పేసి ఆ అమావాస్య రోజు ఏ దానం తోస్తే ఆ దానం చేయవచ్చు ఇదే చేయాలి ఇంతే చేయాలని లేదు మనకి ఎంత బుద్ధి పుడితే అంత చేయవచ్చు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి